ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవే నమః. సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 135గా చెప్పుకుంటున్నాం. సప్తమ స్కందం అధ్యాయం 30. నిన్నటి భాగంలో శక్తిపీఠాల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు అధ్యాయం. వ్యాస మహర్షి, హిమవంతుని ఇంటిలో ఆ దివ్య తేజస్సు ఆవిర్భవించింది అన్నావు. అది మరికొంచెం విస్తారంగా చెప్పు. శక్తి కథామృతాన్ని గ్రోలడంలో ఎవరైనా ఎంతకైనా తృప్తి చెందుతారా? ఇంకా ఇంకా వినాలని ఉంటుంది కనుక పార్వతీ జనన గాథను మరింత వివరించని జనమేజయుడు అభ్యర్థించాడు. వ్యాసుడు సంతోషించి చెప్పనారంభించాడు. జనమేజయ, నువ్వు ధన్యుడివు, కృతకృత్యుడివి. మహాత్ముల చేతి కింద నలిగిన వాడిని మహాదేవి పట్ల నిర్వాచ్యమైన భక్తిని కుదురుతుంది. అదృష్టవంతుడివి. తర్వాత కథ చెబుతున్నాను, ఆలకించు. తారకాసుర విజృంభణ. సతీ వియోగంతో భ్రాంతచిత్తుడైన శివుడు దేశమంతటా సంచరించి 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 ఒకానొక దివ్యస్థలంలో తపస్సుకి ఉపక్రమించాడు. ప్రాపంచిక దృష్టిని పూర్తిగా విడనాడి సమాధి వహించి స్థిరచిత్తంతో మహాదేవిని ఉపాసించాడు. ఆమె రూపాన్ని ధ్యానిస్తూ ఆమె నామాన్ని జపిస్తూ కాలం గడిపాడు. సతీదేవి వెళ్ళిపోవడంతో ముల్లోకాలు సౌభాగ్యరహితాలయ్యాయి. చరాచర జగత్తంతా శక్తిహీనం అయిపోయింది. ప్రాణికోటికి ఆనందమనేదే లేకుండా పోయింది. సర్వలోకులు ఉదాసీనులై చింతా జర్జితులయ్యారు. అందరినీ దుఃఖం ఆవరించింది. రోగగ్రస్తులు అయ్యారు. గ్రహాలు, గ్రహాది దేవతలు ఒక నీతి లేకుండా వర్తించడం మొదలైంది. ఇదే తరుణంలో తారకాసురుడు బ్రహ్మదేవుడిచ్చిన వరాలతో గర్వించి ముల్లోకాలకు నాయకుడయ్యాడు. ప్రజాకంటకుడుగా మారిపోయాడు. శివుడికి ఔరసుడుగా జన్మించిన పుత్రుడు మాత్రమే తారకాసురుణ్ణి సంహరించగలడని దేవతలంతా నిర్ధారించారు. శివుడికి అటువంటి పుత్రుడు లేడు అని తెలుసుకున్న తారకుడు మరీ విజృంభించి దేవతలను హింసించాడు. దిక్కుతోచని దేవతలు చెట్టుకొకరు పుట్టకొకరుగా పారిపోయారు. శివుడికి ప్రస్తుతం ఇల్లాలే లేదు, మరింక పుత్రుడేమిటి? ఈ కష్టాల నుంచి గట్టెక్కేది ఎలాగా అని దేవతలంతా విచారంలో మునిగిపోయారు. మన దురదృష్టం ఇలా ఉంది. శ్రీ మహావిష్ణువును ఆశ్రయిద్దాం, ఆయన ఏదైనా ఉపాయం చెప్తాడు అని దేవతలంతా కూడబలుక్కుని వైకుంఠానికి వెళ్ళారు. మొరపెట్టుకున్నారు. శ్రీహరి వారినందరినీ ఓరడించి, దేవతలారా చింతించకండి. మన కోరికలు తీర్చడానికి కల్పవృక్షం శ్రీ మన్మహాదేవి మణిద్వీపాధివాసిని జగన్మాత. మనం చేసిన అపరాధాల వల్లనే మహాదేవి ఇలా ఉపేక్షించి ఊరుకుంది. మనకు బుద్ధి రావటం కోసం ఇలా శిక్షించింది. లాలన చేసినా తాళన చేసినా తల్లికే తగును. అయితే ఏ తల్లికి బిడ్డ మీద నిజమైన కోపం ఉండదు.
దోషాలను తొలగించటానికి కోపం అభినయిస్తుందంతే. మాటిమాటికి బిడ్డడు అపరాధాలు చేస్తూనే ఉంటాడు. అయినా తల్లి కనుక క్షమిస్తుంది. మరి ఇంకెవరూ క్షమించరు. అందుచేత దేవతలారా, మీరందరూ ఆ పరాంబికను శరణువేడండి. ఇక ఆలస్యం చేయకండి. నిర్వ్యాజ కృపాసింధువు జగదీశ్వరి మిమ్మల్ని కాపాడుతుంది, రాక్షస పీడ తొలగిస్తుంది అని ఊరడించి దేవతలనందరినీ వెంట పెట్టుకుని లక్ష్మీ సహితుడై శ్రీహరి హిమవత్పర్వతానికి బయలుదేరాడు. అక్కడ దేవతలు ప్రశాంత ప్రదేశాలను చూసుకుని అంబా మంత్రాన్ని పునశ్చరణ చేస్తూ అంబా యజ్ఞాలను దీక్షా దక్షలతో నిర్వహించారు. కొందరు నామపారాయణ, కొందరు సూక్త పారాయణ, కొందరు మంత్రపారాయణ యథావిధిగా చేశారు. వ్యాసపరాయణులు, అంతర్యాగ పరాయణులు, హృల్లేఖ పూజా పరాయణులు అయ్యారు మరికొందరు. కొన్ని సంవత్సరాల పాటు ఇవి సాగాయి. జగన్మాత ఆవిర్భావం. చైత్రమాసం నవమి భృగువానరాన దేవతల ఎదుట ఒక మహా తేజస్సు ఆవిర్భవించింది. దానికి నాలుగు వైపులా నాలుగు వేదాలు స్తుతిస్తున్నాయి. కోటి సూర్య ప్రతీకాశంగా ఉండి కోటి చంద్ర ప్రకాశంగా చల్లదనం విరజిమ్ముతుంది. కోటి మెరుపులు ఒక్కసారి మెరిసినట్టుగా అరుణకాంతులను వెదజల్లుతుంది. పైన గాని ప్రక్కన గాని మధ్యలో గాని పల్చబారలేదు. అద్యంతాలు లేవు. కరచరణాధ్య వైనాలు లేవు. స్త్రీ రూపం కాదు, పురుష రూపం కాదు, ఉభయమూ కాదు. ఆ దీప్తికి దేవతలు కన్నులు మసకబారాయి. కళ్ళు నులుపుకొని ధైర్యం తెచ్చుకుని తేరిపార చూశారు. అప్పటికి ఆ దివ్య తేజస్సు స్త్రీమూర్తిగా రూపు ధరించింది. రాశీభూత సౌందర్యం, కుమారి నవయవ్వన తామర మొగ్గలను పరిహసిస్తున్న పీనకుచ ద్వంద్వలు, చిరుమువ్వల సవ్వడి చేస్తున్న మొలనూలు అంటే మేకల మంజీరాలు, బంగారు కేయూరాలు, అంగరాలు, కంఠాభరణాలు, రత్నరాశులు పొదిగిన కంఠపట్టిక, చిన్న మొగలి రేకును ముడుచుకున్న కొప్పు, విశాలమైన కటి ప్రదేశం, పొట్ట మీద సన్నని నూగారు, కప్పురపు తాంబూలతో ఎరుపెక్కి సువాసనలు విరజిల్లుతున్న నోరు, మెరిసిపోతున్న బంగారు లోలకులతో తలుకులీలుతున్న నున్నని చెక్కిళ్ళు, అష్టమనాటి చంద్రరేఖరాంటి నుదురు, దట్టమైన కనుబొమలు, ఎర్ర కలువల్లాంటి నేత్రాలు, కొనదీరిన ఎత్తైన ముక్కు, మధురాధర మల్లె మొగ్గల్లాంటి పలువరస, ముత్యాల దండలు, రత్న కిరీటం, చెవికి అలంకరించుకున్న ఇంద్రరేఖ, జడలో మల్లికా మాలతీ పుష్పాల దండ, నుదుట మూడవ కన్నుల ఎర్రని కుంకుమ బొట్టు, పాశాంకుశ వరదాభయ హస్తాలు, ఎర్రని చీర కట్టుకుని దానిమ్మ పువ్వు రంగులో దగదగలాడుతున్న జగన్మాత సర్వ శృంగార వేషాఢ్య, సర్వదేవ నమస్కృత, సర్వాశా పూరిక, సర్వమాత, సర్వమోహిని ప్రసన్నురాలై చిరునవ్వులు చిందిస్తుంది. అవ్యాజ కరుణామూర్తి.
దేవతాకృత దేవీ స్తుతి. దేవతలందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ సాష్టాంగపడ్డారు. ఆనంద బాష్పాలు అడ్డుపడి చూడలేకపోతున్నారు. గొంతు విప్పి మాట్లాడలేకపోతున్నారు. కొంతసేపటికి తేరుకుని మళ్లీ ధైర్యం కూడగట్టుకుని జగదంబికను స్తుతించారు. కాలరాత్రి, బ్రహ్మసుత, వైష్ణవి, స్కందజనని, సరస్వతి, అదితి, దక్షదుహిత, పావన, శివ నమో నమః. మహాలక్ష్మి, సర్వశక్తి, నిన్ను తెలుసుకుంటున్నాం, మమ్మల్ని నడిపించు. విరాట్ స్వరూపిణి, సూత్రాత్మమూర్తి, అవ్యాకృత రూపిణి, శ్రీ బ్రహ్మమూర్తి నమో నమః. దేవి, నిన్ను తెలుసుకుంటే ఈ జగత్తు, ఈ సంసారం అదృశ్యమైపోతుంది. తెలుసుకోకపోతే రజ్జు సర్పభ్రాంతిలాగా ఏడిపిస్తూ ఉంటుంది. చిదేక రసరూపిణి, అఖండానంద రూప, వేద తాత్పర్య భూమిక, పంచకోశాతిరిక్త, అవస్థాత్రయ సాక్షిని, త్వం పద లక్ష్యార్థ, ప్రత్యగాత్మ స్వరూపిణి, ప్రణవరూప, హీంకారమూర్తి మూర్తి, నానా మంత్రాత్మిక, కృపాసింధు నమో నమః. దేవతలు గద్గత స్వరాలతో చేసిన స్తుతులకు మహాదేవి సంతుష్టి చెందింది. మత్త కోకిల కంఠాన్ని సవరించి పలికింది. నేను భక్తుల పాలిట కల్పవృక్షాన్ని కదా, అడగండి ఏమి కావాలో. నేనుండగా మీకు నా భక్తులకు దిగులు ఏమిటి? దుఃఖ సంసార సాగరం నుంచి నా భక్తులను ఎప్పుడూ ఉద్ధరిస్తూనే ఉంటాను. ఇది నా ప్రతిజ్ఞ. దేవతలారా తెలుసుకోండి, ఏమి కావాలో అడగండి. జగన్మాత, ముల్లోకాలలోనూ నీకు తెలియనిదంటూ ఒకటి ఉన్నదా? నువ్వు సర్వజ్ఞవు, సర్వసాక్షివి. తారకాసురుడు మమ్మల్ని రేయింబవళ్ళు హింసిస్తున్నాడు. శివుడికి ఔరసుడిగా పుట్టిన పుత్రుడొక్కడే తారకుడని చంపగలడని బ్రహ్మదేవుడు చెప్పాడు. మరిప్పుడు ఆ శివుడికి అసలు ఇల్లాలే లేదు, నీకు తెలుసు కదా. ఇంతకన్నా మేము చెప్పగలిగింది లేదు. నువ్వే ఏదో ఒకటి ఆలోచించి మాకు దారి చూపించు. నీ పాదపద్మములను నిరంతరం ధ్యానించే భక్తులం. ప్రాణ రక్షణ కోసం నిన్ను ప్రార్థిస్తున్నాం. ఇంతకన్నా మాకు కోరదగినది ఇంకోటి లేదు. పార్వతిగా అవతరణ. దేవతలారా, భయపడకండి. నా శక్తి త్వరలోనే గౌరిగా హిమవంతుడి ఇంట జన్మించబోతుంది. ఆ గౌరిని శివుడికిచ్చి వివాహం జరిపించండి. హిమగిరీంద్రుడు ఎప్పుడూ మనసులో నన్నే ధ్యానిస్తుంటాడు. మీలాగానే నా భక్తుడు అతడి ఇంటిలో కూతురుగా జన్మించడం నాకు చాలా ఆనందదాయకం. జగదీశ్వరి మాటలను హిమవంతుడు విన్నాడు. అనుగ్రహానికి మురిసిపోయాడు. ఆనంద బాష్పాలు గొంతు చేరబోయింది. ఏ సచ్చిత్ స్వరూపిణి, ధన్యోస్మి. అనుగ్రహ విశేషం మహత్తునైనా కలిగిస్తుంది. లేకపోతే స్థాణువును జడమును అయినా నేనేమిటి? నీకు తండ్రిని కావడమేమిటి? మరో 100 జన్మలు ఎత్తితే మాత్రం ఈ సౌభాగ్యం లభిస్తుందా?
మాకు అశ్వమేధాలు చేసినా, వేల సంవత్సరాల తపస్సు చేసినా ఇంతటి మహావైభవం నాకు దక్కేనా? ఆహా జగన్మాత, నాకు కన్న కూతురు అయిందంటే ఈ రోజు నుంచి ఈ ప్రపంచంలో నా కీర్తికి తిరుగులేదు. ఆహో హిమాలయుడా, ఎంతటి ధన్యుడువు అంటూ అందరూ ప్రశంసలు కురిపిస్తారు. ఏ తల్లి చల్లని కడుపులో బ్రహ్మాండ కోటులున్నాయో ఆ తల్లి నీకు చిట్టితల్లిగా జన్మించిందని కీర్తిస్తారు. నా తల్లిదండ్రులెవరో ఈ పర్వత రూపంగా నన్ను ఎందుకు నిర్మించారో తెలియదు గాని ఇటువంటి దేవతలు మహాతపస్సులు నివసించటానికి నేను కారణమవుతున్నాను. ఇది చాలు ఈ జన్మకని మురిసిపోతున్న నాకు ఎంతటి గొప్పవరం ఇచ్చావు తల్లి, ధన్యుణ్ణి ధన్యుణ్ణి. ఇది నా అర్హత కాదు, కేవలం నీ కృప తల్లి. నాదొక చిన్న కోరిక, సర్వవేద వేదాంత ప్రతిపాదితమైన నీ రూపాన్ని తెలుసుకోవాలనుంది. భక్తి సహితమైన యోగాన్ని, శృతి సమ్మతమైన జ్ఞానాన్ని అనుగ్రహించు. హిమవంతుడి అభ్యర్థనను జగన్మాత సమ్మతించింది. శృతి నిహితమైన రహస్యాన్ని బోధించింది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 135వ భాగం సంపూర్ణం. 30వ అధ్యాయం సంపూర్ణం.